అందరికీ నమస్కారం. శివశక్తి తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు పూర్తయిన సందర్భంగా ఇలా ఈ వీడియోలో మీతో మాట్లాడడం చాలా సంతోషం. అయితే ఈ కార్యక్రమం ఎలా జరిగింది అనే వివరాలు కూడా నేను మీకు కొంత తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అసలు జరుగుతుందా లేదా అనే పరిస్థితుల్లో ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడినటువంటి సందర్భంలో ఘనంగా విజయవంతంగా వేడుకల్ని నిర్వహించడం జరిగింది. అలాంటి పరిస్థితి ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. గత కొన్ని రోజులుగా ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా విపరీతమైన వర్షాలు, వరదలు ముంచెత్తాయి. రోడ్లు, రైల్వే ట్రాకులు తెగిపోవటం కానీ, రైళ్లు, బస్సులు ఆగిపోవడం కానీ ఇవన్నీ మీరు చూశారు. హైదరాబాద్లో కూడా కార్యక్రమానికి ముందు రోజు నుంచి కూడా వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. అసలు ఇళ్లలో నుంచి బయటికి రావాలంటే భయపడే పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఎవరు వస్తారు, ఎంతమంది వస్తారు, ఈ కార్యక్రమం అసలు రద్దు చేయటం మంచిదా అని రకరకాల ప్రశ్నలు. కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కరు రావటం ప్రారంభమైంది. సుమారుగా ఒక పదకొండు పదకొండున్నర కల్లా ప్రాంగణం అంతా నిండిపోయింది. దానికి ముందు మా కార్యకర్తలు కొంతమంది బయలుదేరిన వాళ్ళు మధ్యలో ఆగిపోయామని, రైలు రాత్రి రెండు గంటల నుంచి పట్టాల మీద ఆగిపోయింది, చీకట్లో గందరగోళంగా ఉంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పి వాళ్ళు ఫోన్లు చేయడం కానీ మెసేజ్లు చేయడం కానీ చేస్తున్నారు. ఇలా ఎంతోమంది బయలుదేరి కూడా మధ్యలో ఆగిపోయారు. మరి ఇంతమంది మధ్యలోనే ఆగిపోయారు, ఇంకా చాలామంది బయటికి రావడానికే భయపడుతున్నారు. అసలు ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందా అనే ఒక క్వశ్చన్ మార్క్ ఆ పరిస్థితి నుండి ఈ వర్షం కనుక లేకపోతే ఎన్ని వందల మంది వచ్చి పడేవారు, అసలు మనం హ్యాండిల్ చేయలేకపోయే వాళ్ళమేమో అని మాకు అర్థమైంది తర్వాత. ఓవైపు జ్వరాల సీజను, ఇంకోవైపు ఈ బీభత్సమైన వర్షాలు, ఇంత క్రిటికల్ పరిస్థితుల మధ్య కూడా ఇంత విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలిగామంటే శివశక్తి యొక్క స్టామినా, శివశక్తి మీద ఉన్న ప్రేమ, అభిమానం ప్రజల్లో ఏ స్థాయిలో ఉన్నాయి అనేది ఆ రోజు స్పష్టంగా మా కళ్ళకు కట్టినట్లుగా కనపడింది. అందుకే ఆ సందర్భంలోనే ఆ వేదిక మీద నుండే నేను ఒక ప్రకటన కూడా చేసేసాను. శివశక్తి టెన్త్ యానివర్సరీకి సంబంధించి శివశక్తి పదవ వార్షికోత్సవం పదివేల మంది ప్రజల మధ్య బహిరంగంగా బహిరంగ వేదిక మీద ఓపెన్ గ్రౌండ్లో చేస్తామని చెప్పి అక్కడే ప్రకటించేశాం. ఈరోజు దానికి సంబంధించి వర్క్ కూడా స్టార్ట్ చేసేసాను. శివశక్తి దశమ వార్షికోత్సవ కమిటీ అనేది ఒకటి ఫామ్ చేసేసాం, వర్క్ కూడా స్టార్ట్ చేసాం వన్ ఇయర్ బిఫోర్. ఇక ఈ సందర్భంగా మేము చాలామందికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. కొంతమందికి క్షమాపణ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలుసో తెలియకో మాకు ఆర్గనైజింగ్లో అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఎక్కడైనా లోపాలు, పొరపాట్లు జరిగి ఎవరికన్నా ఇబ్బంది, అసౌకర్యం కలిగి ఉండవచ్చు. మాకు తెలిసి మా శక్తి మేరకు అన్ని ఏర్పాట్లు సజావుగా చేశామని మేము భావిస్తున్నాం. ఒకవేళ తెలియక ఎవరికైనా ఇబ్బంది కలిగినట్లయితే వారు దయతో క్షమించమని విజ్ఞప్తి. ఇక ఈ కార్యక్రమంలో వక్తలుగా పాల్గొన్నటువంటి జర్నలిస్టు సాయికృష్ణ గారు కానీ, మామిడి గిరిధర్ గారు, భాస్కర యోగి గారు, చిలుకూరు రంగరాజన్ గారు, మావుడూరు సూర్యనారాయణమూర్తి గారు, ఏబీవీపీ మురళీ మనోహర్ గారు, ప్రేరణ గారు, వీళ్ళందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి కంటెంట్ మాట్లాడారు. వీళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మొత్తం కార్యక్రమం ఓ పది గంటల పాటు, పదకొండు గంటల పాటు నిరంతరాయంగా కొనసాగింది. ఇందులో వక్తలు మాట్లాడినటువంటి అద్భుతమైనటువంటి కంటెంట్ ఏదైతే ఉందో అది ఒక్కో అంశానికి సంబంధించి ఒక్కో వ్యక్తి ఏమేమి మాట్లాడారు అనేది మేము సెపరేట్ సెపరేట్గా కట్ చేసి ఆ వీడియోలన్నీ కూడా మళ్ళీ తిరిగి అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే అంత పెద్ద వీడియోలో ఎక్కడ ఏ అంశం గురించి ఎవరు మాట్లాడారు అనేది వెతుక్కోవడం చాలా కష్టం కాబట్టి సెపరేట్ సెపరేట్గా ఆ వీడియోస్ అన్నీ ఈ రెండు మూడు రోజుల్లో అప్లోడ్ చేస్తాం. ఇంకా పాస్టర్ విజయప్రసాద్ నా మీద ఒక వీడియో మాట్లాడారు. నేను ఇచ్చిన కౌంటర్కి ఆయన తిరిగి ఇంకొక కౌంటర్ పెట్టారు. దానికి ప్రతిస్పందనగా నా దగ్గర నుంచి ఇంకొక వీడియో వస్తుంది. ఇవన్నీ కంప్లీట్ అయ్యాక నేను అది కూడా చేస్తాను. ఇక త్రిదండి శ్రీ అహోబిల రామానుజ జీయర్ స్వామి వారు, భాగవత ప్రచారకులు శ్రీ ప్రణవానంద దాసు గారు, వారికి మా సాష్టాంగ ప్రణామాలు. వారి యొక్క ఆశీస్సులతో ఆ సభ సంపూర్ణమైంది. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు, బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు ప్రత్యక్షంగా రాలేకపోయినప్పటికీ వారి యొక్క ఆశీస్సులని వీడియో సందేశం రూపంలో పంపించారు. వారికి కూడా సాష్టాంగ ప్రణామాలు తెలియజేస్తున్నాం. ఇక మా మిత్రుడు స్ట్రింగ్ వినోద్ కూడా ప్రత్యక్షంగా పాల్గొనడానికి వీలు కాకపోవడం వల్ల వీడియో సందేశాన్ని పంపించారు. ఆయనకి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇంకా ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి హమారా ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు. ఆయన కూడా మాట్లాడాల్సి ఉంది, కాకపోతే ఓ ముఖ్యమైన పని ఉండటం వల్ల కొంచెంసేపు ఉండి ఆయన వెళ్ళిపోయారు. అలాగే అతిథులందరి మనసుల్ని రంజింపజేసే విధంగా నృత్య ప్రదర్శన చేసినటువంటి కుమారి హిమాన్షి కాట్రగడ్డ వారి యొక్క శిష్య బృందం, వీరి గురించి కూడా ప్రత్యేకంగా మనం చెప్పాలి. శివశక్తి మీద రూపొందించినటువంటి పాటకి అభినయం రూపంలో ఆ పాట యొక్క ఇంపాక్ట్ మరింత పెరిగేలాగా చాలా మంచి ప్రదర్శన చేశారు. అలాగే రామాయణాన్ని కూడా సంక్షిప్తంగా ఒక ఏడు నిమిషాల వ్యవధిలో సంపూర్ణ రామాయణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేశారు. ఇది కూడా అందరినీ ఆకట్టుకుంది. ఇంకా సింగర్ శ్రీనివాస్ శర్మ గారు తన యొక్క గాత్రంతో మొత్తం సభలో ఒక జోషిని నింపారు, ఓ మంచి ఎనర్జీని తీసుకొచ్చారు. ఆయన రెండు పాటలు పాడారు. ఒకటి మహాప్రాణ దీపం. ఆ పాట పూర్తయ్యేటప్పటికీ అందరికీ రోమాంచితమై ఒళ్ళు పులకరించినటువంటి అనుభూతి కలిగింది. అలాగే ఇటీవలే విడుదలైనటువంటి మన మిషన్ ఇండియా సినిమాలో క్లైమాక్స్ సీన్లో బ్యాక్గ్రౌండ్లో ఒక సాంగ్ వినిపిస్తూ ఉంటుంది, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి. రామరక్షా స్తోత్రంలోని కొన్ని చరణాలను కూడా అందులో మిక్స్ చేసి పాడారు. ఆ పాడింది ఎవరో కాదు, ఈయనే సింగర్ శ్రీనివాస్ శర్మ గారు. అదే పాటని ఇంకొన్ని చరణాలను జోడించి ఆ రోజు ఆ కార్యక్రమంలో ఆయన పాడటం, అది విని అందరూ కూడా రామభక్తి పారవశ్యంతో ఆ అనుభూతిని పొందటం, ఇవన్నీ కూడా సంపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలిపాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ప్రధానంగా భరతవర్ష శివప్రసాద్ గారు అయితే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా చాలా ఓర్పుగా కార్యక్రమం ఆశాంతం కూడా ఆయన దగ్గరుండి నడిపించారు. ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక ఈ కార్యక్రమం అంతా కూడా శివశక్తిది మాత్రమే కాదు, ఇది నా సొంత కార్యక్రమం అని భావించి ఉదయం కార్యక్రమం ప్రారంభానికి ముందే వచ్చి పూర్తయ్యేంత వరకు, అర్ధరాత్రి వరకు మాతో ఉండి ఆ ఏర్పాట్లలో నిమగ్నమై మాకు సహకరించినటువంటి hindu జనశక్తి లలిత్ కుమార్ గారికి మనసా వాచ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే రాత్రి పగలు అనే తేడా లేకుండా నిద్రాహారాలైనా సరే మానేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి తీరాలి అని ఒకే ఒక ధ్యేయంతో కష్టపడినటువంటి శివశక్తి కార్యకర్తలు, వాలంటీర్లు, పూర్తి సమయ కార్యకర్తలు, మొత్తం శివశక్తి టీం అందరికీ కూడా నా తరపు నుంచి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక లాస్ట్ బట్ not least, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అతిథులు, ఆడియన్స్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. వీళ్ళందరూ శివశక్తిని తమ సొంత కుటుంబంగా భావించి మన కార్యక్రమం అక్కడ జరుగుతుంది, మేము అక్కడ ఉండి తీరాలని చెప్పి అంత ధారగా కురుస్తున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా, ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోకుండా గొడుగులు తెచ్చుకుని మెట్రోకి వచ్చి, కార్లలో వచ్చి, ఆటోల్లో వచ్చి ఏదో ఒక రకంగా మనం అక్కడ చేరుకోవాలని చెప్పి కార్యక్రమంలో వాళ్ళు భాగం అవటం, అలాగే వచ్చిన వాళ్ళు దాదాపుగా రాత్రి అయిపోయినా కూడా తొమ్మిది పదింటి వరకు అలాగే కూర్చుండిపోయారు. జరుగుతున్న కార్యక్రమంలో వాళ్ళు అంతగా లీనమైపోయారు. వాళ్ళు ఎంతో ప్రేమిస్తే తప్ప అన్ని గంటల పాటు అంత ఓర్పుగా కూర్చోవడం సాధ్యం కాదు. చాలా కాలం తర్వాత ఇన్ని hindu సంస్థలు, జాతీయవాదులు అందరూ కలిసి ఒక వేదిక మీద కనపడటం, ఇన్ని వందల మంది ప్రేమించేటటువంటి అభిమానులు, మన కార్యకర్తలు తరలి రావటం, ఒక పర్వదినాన్ని మించి ఈ వేడుకలు జరిగాయనడంలో అతిశయోక్తి లేదు. ఈ తొమ్మిదవ వార్షికోత్సవంలోనే నేను క్షేత్ర గురించి కూడా అనౌన్స్మెంట్ చేశాను. అలాగే సంపత్ తలిశెట్టి స్మారక పురస్కారానికి ఎంపికైనటువంటి శ్యామరావు గారు, ఆయన ఆ బహుమతి పురస్కారంగా ఇచ్చేటువంటి నగదు బహుమతికి ఇంకొంత అదనంగా కలిపి శివశక్తికి విరాళంగా ఇవ్వటం అనేది అక్కడ అందరినీ ఒక సంభ్రమాశ్చర్యాలకు గురి చేసింది. అంటే ఇలాంటి వ్యక్తులు ఉన్నారా శివశక్తిలో, ఇలాంటి వ్యక్తులు పనిచేస్తున్నారా శివశక్తి కోసం అని. అలాగే వివిధ కార్యక్రమాల్లో వివిధ రూపాల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది కార్యకర్తలను కూడా మనం అక్కడ సన్మానించడం, సత్కరించడం జరిగింది. ప్రత్యక్షంగా పరోక్షంగా శివశక్తి ప్రయాణంలో భాగమై ఈ తొమ్మిదవ వార్షికోత్సవం ఘన విజయం సాధించడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే ఊపుతో, ఇదే ఉత్సాహంతో, ఇదే శక్తి సామర్థ్యాలతో శివశక్తి దశమ వార్షికోత్సవాలు సంబరాలు ఆకాశాన్ని అంటేలాగా దేశవ్యాప్తంగా వినపడేలాగా ఏర్పాట్లు చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. మరి ఈ ఉత్సాహాన్ని ఇలాగే కొనసాగిస్తూ శివశక్తి దశమ వార్షికోత్సవాలు కూడా మరింత ఘనంగా దేశవ్యాప్తంగా శివశక్తి పేరు వినపడేలాగా నిర్వహించుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.